D9 న్యూస్కి స్వాగతం. ప్రజాసేవే ధ్యేయంగా తాండూరు లయన్స్ క్లబ్ సేవలు అందించడం అభినందనీయమని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. ఆదివారం వికారాబాద్ జిల్లా తాండూరులో లయన్స్ క్లబ్ గోల్డెన్ జూబ్లీ వేడుకలు 2025 ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు రోంపల్లి సంతోష్ కుమార్ మాట్లాడుతూ సమాజానికి సేవ చేయాలనే తపనతో ముందుకు సాగడం జరుగుతుందన్నారు. రానున్న రోజుల్లో క్లబ్ ఆధ్వర్యంలో ప్రజలకు విస్తృతంగా సేవలు అందిస్తామన్నారు. కార్యక్రమంలో కోస్గి, కొడంగల్, మహబూబ్ నగర్, సేడం, రాయచూర్ తదితర ప్రాంతాలకు చెందిన లయన్స్ క్లబ్ అధ్యక్షులు, తాండూరు లయన్స్ క్లబ్ మాజీ ఉప అధ్యక్షులు, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గౌడ్ గారు, లయన్ శ్రీనివాస్ సంతోష్ వచ్చినప్పుడే, గోల్డెన్ జూబ్లీ రానప్పుడే, ఒక 5-6 సంవత్సరాల క్రితం నేను చెప్పిన సంతోష్, సంతోష్ నువ్వు గోల్డెన్ జూబ్లీ ప్రెసిడెంట్ అవుతావు, కొంచెం నేను చెప్పినట్టు ఫాలో అయితే సెక్రటరీ కూడా కావాలి, ట్రెజరర్ కూడా కావాలి అనేది చెప్తా విధంగా అయితే నువ్వు గోల్డెన్ జూబ్లీ ప్రెసిడెంట్ అవుతావు అని చెప్పడం జరిగింది. ఆయన సెక్రటరీ, ట్రెజరర్ వేదికపైకి వచ్చి మెమెంటో కుమార్ కాబట్టి
తోడుగా ఉంటూ నేను కూడా చాలా బీదరికంలోనే పుట్టాను. బీదరికం పరిస్థితి ఎలా ఉందో నా కళ్ళారా నేను చూశాను. కాబట్టి ఈ సమాజంలో సేవ చేసుకోవాలనే ఒక చిన్న నాకున్న చిన్న శక్తి నా వంతుగా సమాజ సేవ చేయాలనే సంకల్పంతో 2017లో తాండూరులో సుమారు 100 మందితోటి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ స్థాపించి నా సేవా ప్రస్థానం ప్రారంభించడం జరిగింది. దానికి నా ఆర్యవైశ్య పెద్దలందరూ నా వెన్నంటే ఉండి తాండూరులో నాకు అన్ని విధాలా సపోర్ట్ చేస్తూ ముందుకు సాగదీశారు. అలాగే వాసవి క్లబ్లో జోన్ చైర్మన్గా చేశాను. లయన్స్ క్లబ్ ఆఫ్ తాండూర్ 1974లో ప్రారంభించడం, 76లో ప్రారంభించడం జరిగింది. దానికి మొదటి అధ్యక్షుడిగా బుగ్గప్ప గారు, అనివార్య కారణాల వల్ల వారు 3-4 మంత్స్ చేసి కుమార్ గారు వారు ఈ క్లబ్ని ఫస్ట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని అందరినీ ముందుకు సాగుతూ ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది లయన్స్ క్లబ్ ద్వారా. తర్వాత కోటరి వెంకటయ్య గారు, వారు కూడా వన్ ఆఫ్ the legendary. ఎందుకంటే ఇంతమంది కూడితేనే ఈరోజు 50 సంవత్సరాలు తాండూరులో క్లబ్ నిలవగలిగిందని చెప్పడానికి ఒక ఆదర్శం. లయన్స్ క్లబ్ ఆఫ్ తాండూరు ఒక ముఖ్య ఉద్దేశం ఐ విజన్. ఎంతో మంది కంటి చూపుతో బాధపడుతున్నారు.
చక్కగా మీకు పర్మనెంట్ ప్రాజెక్ట్ లాగా ఆ బిల్డింగ్ డెవలప్ చేసుకుంటే రేపు పొద్దున మీరు డయాలసిస్ సెంటర్ కానివ్వండి, లేదా విజన్ సెంటర్ కానివ్వండి పెట్టుకుంటే అక్కడ నీటి పీపుల్స్ మన పర్మనెంట్ చేయడం జరుగుతుంది. దాని మీద డెవలప్ చేసి మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది.
వారిని కూడా ఈ సంవత్సరం మీ గోల్డెన్ జూబ్లీ సందర్భంగా 60,000 ఉన్నారు. 100 చేస్తే బాగుంటుంది మీ మెంబర్షిప్ని. చక్కగా 100 చేస్తే మాకు 100 వరకు కూడా మా జిల్లా సపోర్ట్ కూడా ఉంటుంది మీకు. ఎవరు కూడా డిస్ట్రిక్ట్ ఫీజు కట్టని అవసరం లేదు. మీరు కట్టుకోండి.
ఇంకా కూడా ఈ లయన్స్ క్లబ్ ద్వారా ఈ రోజు ఇప్పుడే చూస్తా ఉన్నాం, బస్తీ దవాఖాన వాళ్ళకి అందరూ కూడా కొన్ని టేబుల్స్ కానివ్వండి, వారికి కావాల్సినటువంటి హాస్పిటల్లో ఏదైతే అవసరం ఉంటుందో అతి ముఖ్యమైనటువంటిది చేయడం, అదే కాకుండా ఫిజికల్ హ్యాండిక్యాప్స్ కూడా ఒక బీద వాళ్ళను కూడా దాన్ని సెలక్షన్ చేసుకొని ఒక పెద్ద ఆయనకు ఈరోజు ఒక చైర్ కూడా ఇవ్వడం చాలా అభినందించదగ్గ విషయం. ఇంకా కూడా ఈ లయన్స్ క్లబ్ ఇలాంటి సేవల్లో ముందుండాలా. మీకు కావాల్సినటువంటి మౌలిక సహాయాలు, సదుపాయాలు కానివ్వండి, ఒక ఎమ్మెల్యేగా నేను ఇంకా ఏం చేయాలో ఖచ్చితంగా తప్పకుండా నా బాధ్యతలు మీకు ఏ విధంగా అయితే ఉపయోగపడతాయో మీకు ఎల్లవేళలా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, కమర్షియల్ జోన్లో ఉన్నదా, రెసిడెన్షియల్ జోన్లో ఉన్నదా, ఇండస్ట్రియల్ జోన్లో ఉందా, గ్రీన్ జోన్లో ఉందా, ఇవన్నీ కూడా తెలియజేసుకోవడానికి ఆల్రెడీ మ్యాప్స్ కూడా అన్ని సిద్ధంగా ఉన్నాయి, చూసుకోండి. మీకు ఏ దాంట్లో కన్వర్ట్ కావాలన్నా కానీ ఇక్కడనే మన మున్సిపల్ ద్వారానే మనం అందరం కూడా కూర్చుని ఒక మీటింగ్ పెట్టుకొని ఆ ప్రపోజల్స్ పంపిస్తే నేను గౌరవ సీఎం గారితో అవన్నీ కూడా మీకు అనుగుణంగా ఉండేటువంటి ఆ ఏరియాలు చేపించే బాధ్యత ఒక ఎమ్మెల్యే గారిని తీసుకొని చేపిస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, లయన్స్ క్లబ్ వాళ్ళు ఇంకా ఈ డెవలప్మెంట్ లో ఖచ్చితంగా ముందుండాలా, ఖచ్చితంగా మీరందరూ కూడా సహాయ సహకారాలు తాండూరు అభివృద్ధికి చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ.